అస్సలాము అలైకుం, హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి నేనైతే చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ అయితే చేసుకోబోతున్నానండి. ఫస్ట్ అయితే టూ టైమ్స్ వాష్ చేసిన, ఫోర్ టైమ్స్ అయినా చేయొచ్చు. చికెన్ బాగా వాష్ చేసేసి పసుపు ఉప్పు వేసి బాయిల్ చేసుకోవాలి. చూడండి, బాయిల్ అయిపోయింది చికెన్ అయితే. వేరే స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ అయితే వేసుకున్నాను. ఈ పేస్ట్ అయితే బాగా ఆయిల్లో ఫ్రై చేయాలండి, పచ్చివాసన పోయేంత వరకు. దీంట్లోనే ఒక స్పూన్ కారం వేసేసాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసిన చికెన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసేసి ఇప్పుడు కర్రీ అయితే కుక్ చేయాలండి. ఒక పది నిమిషాలు కుక్ చేస్తే సరిపోయిద్ది. ఆల్రెడీ బాయిల్ చేసిందే కదా చికెన్. స్పూన్ అయితే ఒక ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నారు, రెండు స్పూన్లు. మీకు రుచికి తగినట్లు మీరు మీ ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. కొంతమంది స్పైసీగా తింటారు కదా. ఉప్పు వేసేసాను. ఆ తర్వాత కర్రీలో ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసేసాను. చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి, చాలా థిక్గా ఉంటుంది కొబ్బరి పొడి వేస్తే. ఇప్పుడైతే అలా కలిపేసి కర్రీలో గార్నిష్ కోసం కొత్తిమీర అయితే వేసుకున్నాను. చూడండి, రెడీ అయిపోయింది కర్రీ అయితే. సింపుల్గా టేస్టీగా చాలా ఎమ్మి ఎమ్మిగా చపాతీలోకి, వైట్ రైస్లోకి ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను చికెన్ ఫ్రై కోసం. ఇది వచ్చేసి నేను ఐరన్ కళాయిలో ఫ్రై అయితే చేయబోతున్నానండి. ఐరన్ కళాయి వచ్చేసి ఫ్రైడ్ రైస్కి, ఇలా ఏదైనా ఫ్రైస్కి, చికెన్ ఫ్రైకి ఇలా చేస్తే ఐరన్ కళాయిలో చాలా బాగా టేస్టీగా కుదురుతుందండి. ఆ స్మోక్ ఫ్లేవరే ఫస్ట్ బాగుంటుందండి. ఇలా ఆనియన్స్ సన్నగా కట్ చేసిన ఆనియన్, కరివేపాకు వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ముక్కలు కూడా వేసుకున్నాను.
బాయిల్ చేసినవి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితే ఇంకా చాలా సూపర్గా ఉందండి, నిజం చెప్తున్నాను, అంత బాగా కుదిరింది. ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఐరన్ కడాయిలో ఏ ఫ్రై చేసినా సరే ఎప్పుడూ పర్ఫెక్ట్గా వస్తుందండి. బండి మీద రెస్టారెంట్లో అందరు ఐరన్ కడాయియే బాగా యూస్ చేస్తారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. కాసేపు ఇలా కలిపి ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. చూడండి, ఇలా చక్కగా కుక్ అయిపోయింది, రెడీ అయిపోయిందండి. ఇలా వైట్ రైస్లో తింటే బాగుంటుంది. Like my channel. Bye friends.